ఇప్పుడు నేను ఇంకా సాయిరెడ్డి సార్ గురించి వస్తే మీకు చెప్పాల్సిన వెరీ ఇంపార్టెంట్, ఆయన ఒక రెస్పెక్టెడ్ పర్సన్. Vijayasai Reddy sir నేను ఫస్ట్ టైం విశాఖపట్నంలోనే చూసిన ఆయన్ని. నాకు చిన్నప్పటి నుంచి ఒక సర్పంచ్ కూడా తెలీదు. మా రాయలసీమలో, నేను నంద్యాల, మా రాయలసీమలో ఆడపిల్లలు దేనికి బయటకు పోయి ఊర్లు తిరిగేది, లేకుంటే ఎంఆర్ఓ ఆఫీసులకు తిరిగేది నాకు తెలీదు. నేను ఎన్నడూ ఒక సర్పంచ్ని కూడా చూడలేదు నేను పుట్టి పెరిగినప్పటి నుంచి. ఒక్కసారి దాని తర్వాత ప్రతి డిస్టిక్లో కూడా ట్రస్ట్ బోర్డ్స్ ఉంటాయి. ఎండోమెంట్లో ఏమేమి జరుగుతుందో మీకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ట్రస్ట్ బోర్డ్స్ కూడా ప్రతి ఒక్క జ్యూరిస్డిక్షన్లో ఎమ్మెల్యేలు కానీ సర్పంచ్లు కానీ లేకుంటే అక్కడ ఉన్న హానరబుల్ రెస్పెక్టెడ్ పీపుల్స్ ఎవరైనా సరే చెప్తే వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు. ఆ లిస్ట్లో కమిషనర్ అల్టిమేట్ అథారిటీ ఉంటుంది. ఆ అల్టిమేట్ అథారిటీ కోసం సార్ వాళ్ళు కూడా మాకమ్మ ఇవన్నీ కూడా ట్రస్ట్ బోర్డులు ఎన్ని ఉన్నాయో అడిగారు. ఆ విధంగా డిపార్ట్మెంటల్ ఇష్యూసే మాట్లాడినాను సార్తో. నేను ఎక్కడ కూడా నా పర్సనల్ ఇష్యూ ఒక్కటి కూడా చేయించుకోలేదు. ఎవరైనా ఉంటే కూడా అలాంటివి ఉన్నా మీరు నాకు అడగండి, నేను చెప్తాను. ఈ విధంగా పరిచయమైన వ్యక్తి, ఆయన వయసు ఏంది, నా వయసు ఇప్పుడు 35 ఏళ్ళు, ఆయన వయసు 68 ఏళ్ళు. ఎట్లా ఇది, ఎట్లా మాట్లాడతారు మీరు? అంటే ఏ ఆఫీసరు ఏ ఎమ్మెల్యేతో మాట్లాడద్దా, ఏ మినిస్టర్తో మాట్లాడద్దా, ఏ ఆఫీసర్లు మాట్లాడద్దా? ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, ఇంత మాత్రాన్ని మీకు నాకు ఏమైనా రిలేషన్ ఉందంట? ఒక ఆడపిల్ల మాట్లాడకూడదా? అంత పెద్ద అయినంత మీరు మాట్లాడేటప్పుడు కనీసం నన్ను, నేను ఇక్కడే ఉన్నానుగా, సస్పెన్షన్ పీరియడ్లో ఊరు దాటకూడదని నాకు ఇచ్చారు ఆర్డరు. ఆ మూమెంట్లో మీరు నన్ను అడిగి ఉండొచ్చుగా, నా నెంబర్ ఎవరి దగ్గర నుంచైనా తీసుకొని ఉండొచ్చు మీరు.
సార్, మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది సార్? మీకు శాంతి గారికి ఎలాంటి పరిచయం ఉంది? 2016లోనే ఆమెను మీరు ఢిల్లీ తీసుకెళ్లారు అనేది ఒక ఆరోపణ మీ మీద. దానికి ఏం చెప్తారు?
నీకు నీ పేరేంది?
ఉదయ్ సార్ నా పేరు.
ఉదయ్. నీకు నాకు ఏం పరిచయం ఉంది? ఎన్నిసార్లు కలిసాం చెప్పు, నువ్వే చెప్పు. చెప్పరా బాబు,
అవకాశం రాలేదు,
నువ్వు ఎన్నిసార్లు మన ఇద్దరం కలిసాం చెప్పు, నిజం చెప్పు నువ్వు.
అంటే ఇప్పుడు నా మీద ఆరోపణలు లేదు సార్, ఆరోపణలు మీ మీద ఉన్నాయి, ఆరోపణలు మీ మీద ఉన్నాయి.
ఆరోపణలు చేస్తే వస్తాయిరా బాబు. నువ్వు ఎన్ని గంటలు కలిసాం? నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పరా బాబు.
కర్లేదు సార్, మనం కర్లేదు.
మనం కలవలేదు కదా, ఇప్పుడు కలిసాం కదా, ఇంక 2 సార్లు కలుస్తాం కదా, నాలుగోసారి ఆరోపణలు చేస్తాం మన ఇద్దరం గే అని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తావురా బాబు?
మీరు ఒప్పుకుంటున్నారా సార్ ఆ విధంగా ఏమైనా ఒప్పుకుంటున్నారా?
రే,
అది కాదు, మీరు ఆ విధంగా
అడిగేదానికి నీకు బుద్ధి ఉండాలా, చెప్పేదానికి నాకు బుద్ధి ఉండాలా? కానీ నెక్స్ట్
ఒక్క విషయం సార్, మిమ్మల్ని ఏమైనా బ్లాక్మెయిల్ చేయడానికి ఏమైనా ఇటువంటి వార్తలు రాస్తారని మీరు ఏమైనా?
వాడిని అడుగు, వంశీకృష్ణ గారిని అడుగు, చెప్తాడు నిజానిజాలు ఏందనేది. వంశీకృష్ణ గారిని అడుగు. నేను వాడిని పార్లమెంట్కి ఈడుస్తా, ప్రివిలేజ్ కమిటీకి ఈడుస్తా, వాడి మీద కేసులు పెడతా. ప్రతి క్షణం సాయిరెడ్డి అనే వాడిని నేను ఎందుకు కలిపెట్టానా అని జీవితంలో వాడు పశ్చాత్తాపపడేటట్టు చేస్తాను అని నేను మీ అందరి ముందు చెప్తా ఉన్నా.
సార్ ఒక్క విషయం సార్, సాయిరెడ్డి గారికి వంశీకృష్ణ గారికి వ్యక్తిగత తగాదాలు, భూ తగాదాలు, ఉన్నాయా?
వాడెవడో నాకు వంశీ అనే వాడెవడో నాకు తెలియదు.
మరి నిన్న ముందు రోజు సార్, ముందు రోజు
నేను ఇంతవరకు వాడిని కలవలేదు, వాడిని కలవాలనే ఉద్దేశం నాకు లేదు. నా మీద ఆరోపణలు చేశాడు. నేను వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం, నేను చట్టానికి అతీతంగా నేనేం చేయను.
సార్ చిన్న విషయం సార్,
వాడిని డెఫినెట్గా చట్ట ప్రకారం వాడి మీద చర్యలు తీసుకోబడతాయి.
కాదు సార్, ఎంపీ గారు రాజు సార్.
సార్ కంప్లైంట్ చేసింది మదన్ మోహన్, దాన్ని టెలికాస్ట్ చేసింది మహా న్యూస్. దాంట్లో వంశీ గారు చేసిన తప్పేంటి?
వాడు ఎట్ట చేస్తాడా ఈ వంశీగాడు?
కంప్లైంట్ ఇప్పుడు మీ మీద అభియోగాలు వచ్చాయి కాబట్టి అది మాత్రమే మహా న్యూస్ చూపించింది తప్ప ఇందులో మాకేం
ఒరే ఉదయ్, నిన్ను నేను గే అంటాను, నువ్వేమంటావురా చెప్పు. నేను ఆరోపణ చేశాను నీ మీద.
ఇప్పుడు ఆరోపణ చేశారు, నువ్వు వస్తే నాకు కొడుకున్నాడు, నా కొడుకుకి నేను డిఎన్ఏ చూపించగలను, మీరు చూపించగలరా?
నీ అవునరా, నీకే పుట్టాడని నమ్మకం.
అది చూపిస్తాను, డిఎన్ఏ రెడీగా ఉన్నారు సార్. మీరు రెడీగా ఉన్నారా?
అది రెడీ, అది తీసుకురా, పోయి పోయి తీసుకురాపోరా, నీ సర్టిఫికేట్ తీసుకురాపో.
మీరు రెడీగా ఉన్నారా? మీ కాల్ లిస్ట్ చూపించగలరా?
నెక్స్ట్,
సార్ మా ప్రతిష్ట అంటే మీ ప్రతిష్ట దెబ్బతీసే విధంగా చర్య మీ పార్టీలో కూడా అంటారు, మీ పార్టీలో ఎవరున్నారు?
ఎవడైనా ఎవరైనా మా పార్టీకి చెందిన వాళ్ళైనా, తెలుగుదేశంకి చెందిన వాళ్ళైనా, జనసేనకి చెందిన వాళ్ళైనా, జర్నలిస్టులైనా, ఎవరైనా నా ప్రతిష్టకి దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే వదిలే ప్రసక్తే లేదు అని నేను మీకు సభాముఖంగా చెప్తా ఉన్నా.